నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలన అనే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురవాస్తు శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ప్రభుత్వ పాలనను ప్రజలకు చేరువ చేస్తూ ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా క్షేత్రస్థాయిలో దరఖాస్తుల స్వీకరణకై ప్రభుత్వం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ఎనిమిది పని దినాలలో అమలు చేయనున్న ప్రజాపాలన కార్యక్రమంపై నిజామాబాద్లోని సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో మంగళవారం ఉమ్మడి జిల్లాల అధికారులతో జిల్లా స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరు జిల్లాల కార్యక్రమం షెడ్యూల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు దిశానిర్దేశం. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యులు కెఆర్ సురేష్ రెడ్డి, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్, నిజామాబాద్ జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠల్రావు, నిజామాబాద్ నగర మేయర్ నీతూ కిరణ్, ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు P Sudarshan Reddy, R Bhupathi Reddy, Paidi Rakesh Reddy, Dhanpal Suryanarayana, Venkataramana Reddy, Kamareddy S P Sindhu Sharma, Nizamabad అదనపు కలెక్టర్లు చిత్రా మిశ్రా, పి యాదిరెడ్డి, నిజామాబాద్ నగరపాలక సంస్థ కమిషనర్ మకరంద్, ఉభయ జిల్లాలకు చెందిన వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డిఎం మార్క్ అడిగారు. మున్సిపల్ కమిషనర్ బోధన్ వచ్చారండి? సార్ సార్ నమస్తే. మున్సిపల్ కమిషనర్ ఆ, అంతే, బోధన్ నంబర్ తీసుకో.
ఏర్పడ్డ తెలంగాణ వందలాది మంది అమరవీరుల త్యాగఫలం. వారి ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని నెరవేర్చాలని దృక్పథంతో ఎన్నో ఆశలతో ఆశలతో ఉన్నారు. మా రాష్ట్రం మా సాధించుకుంటే మా కష్టాలు తీరుతాయి, మా సమస్యలు తీరుతాయి. అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, యువకులు, విద్యార్థులు, లోకం చాలామంది ఎన్నో ఆశలతో ఉన్నారు. ఈ ఆశయ సాధన కోసం దాంతోపాటుగా ఒక స్వచ్ఛమైన పరిపాలన, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరికీ ఫలాలు అందాలి అనేటువంటి ఆలోచనతోటి, దృక్పథంతో ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇందులో గడిచిన ఎన్నికల సందర్భంగా కూడా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, ప్రభుత్వ పరంగా కూడా ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క మనకున్నటువంటి మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, అలాగే ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అంటే అర్హులైన వాళ్ళు వాళ్ళ సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలకు తావివ్వకుండా ఏ లక్ష్యం కోసం, ఈ ఆశయం కోసం ఈ స్కీమ్స్ తీసుకురావడం జరిగిందో, అంటే ఎంత బరువైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వీటిని అమలు చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈనాడు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి మొదటగా ఈ సమాచారం సేకరించాలా, దాంతో పాటుగా ఆ ప్రొఫార్మ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దానిలో ప్రతి వ్యక్తి అంటే అర్హులైన వాడు, ఒక్కొక్క స్కీముకు ఒకరు అర్హులు కావచ్చు, అన్ని స్కీములకు ఒకరు అర్హులు కావచ్చు. సో రకరకాలు ఉంటారు, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్నటువంటి రేషన్ కార్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. సో ఇవాళ సమాచారం మొత్తం కూడా సంపూర్ణంగా సేకరించాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంతకుముందు అధికారులు చెప్పిన ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటగా ఉన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పిన ప్రకారంగా రేపు ఇరవై ఎనిమిదిన ప్రారంభమై వచ్చే నెల ఆరవ తారీఖు వరకు కూడా దీన్ని, అంటే ఈ ఎనిమిది రోజుల్లో ఎక్సెప్ట్ థర్టీ ఫస్ట్.